హాయ్, హలో, నమస్తే, welcome back to Aruna's kitchen channel temple vlogs. Uttarandhra ఆరాధ్య దైవమైన శ్రీ కోటదుర్గమ్మ అమ్మవారి దసరా ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. శరన్నవరాత్రుల్లో అమ్మవారి అవతారం 5వ రోజు శ్రీ మహాలక్ష్మీదేవిగా అలంకరణలో అమ్మవారు దర్శనమిస్తున్నారు. ఓం sri mahalakshmi నమః అని ధనధాన్యాల కోసం ప్రార్థిస్తారు. అమ్మవారికి ధన సంపద, ఐశ్వర్యం, సౌభాగ్యం ప్రసాదించే శ్రీ మహాలక్ష్మీదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఆమె కటాక్షంతో ఇంటిలో శాంతి, సంపద, సంతోషం నిలుస్తుంది. ఆలయ ప్రధాన అర్చకులు దార్లపూడి లక్ష్మీ ప్రసాద్ శర్మ గారు, వేమకోటి మనిల్ శర్మ గారు ఆధ్వర్యంలో అమ్మవారికి విశేష పూజలు, కుంకుమార్చనలు, గాజులతో అభిషేకాలు వేద పండితుల మంత్రోచ్చరణతో ఘనంగా నిర్వహించారు. అమ్మవారి పూజలు ఆలయ ఈవో వివి సూర్యనారాయణ గారి ఆధ్వర్యంలో చక్కగా నిర్వహించారు. ఫ్రెండ్స్, ఈ నవరాత్రి శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించి ధనధాన్యాల కోసం ప్రార్థిద్దాం. శ్రీ మహాలక్ష్మీదేవి పూజా కార్యక్రమం ప్రత్యక్షంగా మీరే చూడండి, అమ్మవారిని దర్శించుకోండి.
ఓం నమో బ్రహ్మాణిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ శరదృతౌ శుక్లపక్షే భిన్నకలాం త్రినేత్రాం దిగ్మేకరాం సుకలయా ముఖే ఆచమయామి.
ఓం వీక్షై నమః. ఓం కాం ఓం సౌకాయ నమః. ఓం లోకమాయ నమః. అంగాయ నమః.
విశ్వదక్షుడు విశ్వతో ముఖో విశ్వతో హస్తభుజ.
ఫ్రెండ్స్, శ్రీ మహాలక్ష్మీదేవిని దర్శించుకున్నారా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో అమ్మవారి సన్నిధిలో మళ్ళీ కలుద్దాం. ఓం శ్రీ మాత్రే నమః.